ఈ నెల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన చుక్కల అమావాస్య ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అని కూడా అంటారు ఇలాంటి అద్భుతమైన ఈరోజు ఈరోజు ఎవరైతే వేప చెట్టు దగ్గర ఇది పడేస్తారు మీకు జన్మల దరిద్రం తొలగిపోతుంది ఈరోజు సాయంత్రం పూట ఈ పరిహారం చేయటం వల్ల అధిక ఫలితాలు వస్తాయి అనేక రకాల దరిద్రాలతో దోషాలతో ఇబ్బందులు పడేవారు ఇలా చేస్తే వారికి దరిద్రాలు దోషాలు ఈ రోజుతో పోతాయి మనలోని చెడును తీసివేసుకోవటానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి అద్భుతమైన ఈరోజు వేప చెట్టు దగ్గర ఇది పడేయండి ఇలా పడేసిన రెండు నిమిషాల్లో మీరు అద్భుతాలను చూస్తారు మీ దరిద్రాలను మీరు పోగొట్టుకోగలుగుతారు అనేక రకాల దిష్టి దోషాల నుండి మీరు బయటపడగలుగుతారు పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం పాటిస్తే వంద శాతం ఫలితం కలుగుతుంది అసలు ఈ రోజు ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఇది చాలా శక్తివంతమైన రోజు మీరు ఒక కొబ్బరికాయను తీసుకోండి దరిద్రం నుండి బయటపడాలంటే కొబ్బరికాయను తీసుకోండి సాయంత్రం ఆరు దాటాక ఎప్పుడైనా ఈ పరిహారం చేయవచ్చు మీరు కొబ్బరికాయ తీసుకొని ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడకు వెళ్ళండి పూజించే వేప చెట్టు కాకుండా వేరే వేప చెట్టు దగ్గర ఈ కొబ్బరికాయను పడేయండి అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి ఇంటికి వచ్చాక స్నానం చేయండి లేదా కాళ్ళు చేతులు కడుక్కోండి మీరు కొబ్బరికాయను వేప చెట్టు కింద పడేసేటప్పుడు పంతొమ్మిది సార్లు మీ తల చుట్టూ ఆ కొబ్బరికాయను తిప్పుకొని పడేయాలి మన ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గర పడేయకూడదు దానిని మన ఇంటికి చాలా దూరంలో ఉన్న వేప చెట్టు దగ్గర పడేయాలి అలానే కొన్ని వేప చెట్ల కింద దేవతా ప్రతిమలు ఉంటాయి అలాంటి చోట్ల పడేయకండి ఇలా పడేసి వచ్చాక మన ఒంటిపై ఉన్న బట్టలు మార్చుకోవాలి మన నుండి ఒక పెద్ద భారం అనేది దిగిపోతుంది మన శరీరంపై ఉన్న చెడు మొత్తం పోతుంది ఏదైనా మనకు గాలి సోకినా దాన్ని తీసివేస్తుంది అలానే దరిద్రమనేది మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా పారిపోతుంది ఇలా చేసేటప్పుడు ఎవరికీ చెప్పకుండా చెయ్యాలి మీరు చేసి మీరు ఫలితం పొందాక ఇంకొకరికి చెప్పుకోవచ్చు కల అమావాస్య వ్రత కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి వారి అదృష్టం మారి రాజయోగం పడుతుంది ఇప్పుడు మీరు ఈ కథను వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు ఎవరైతే ఈరోజు ఈ కథను వింటున్నారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి మీరు తప్పక వినవలసిన చుక్కల అమావాస్య వ్రతకథను ఇప్పుడు విందాం ఆగస్టు నాలుగున అరుదైన రోజు ఈ రోజు చుక్కల అమావాస్యగా జరుపుకుంటాము ఈ అమావాస్య గురించి ఒక వ్రతకథ ప్రచారంలో ఉంది విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ వ్రతకథను ఇప్పుడు విందాం తవనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా అంటున్నారు ఓ సూత మహాముని భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి ఇలాంటి భూలోకంలో స్త్రీలు తరించటానికి ఏదైనా వ్రతం ఉన్నదా వివరించండి అని వినయంగా అడిగారు దానికి సూత మహాముని చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు ఓ మహామునులారా మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది ఇది మీకే కాదు సకల మానవులకు ఎంతో ఉపయోగకరమైన ప్రశ్న మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది ఒక గొప్ప వ్రతం ఉంది ఆ వ్రతం పేరే చుక్కల అమావాస్య వ్రతం పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుణ్ణి అడిగింది దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియజేశాడు అదే వృత్తాంతాన్ని ఇప్పుడు మీకు తెలుపుతాను శ్రద్ధగా వినండి పూర్వం దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య సౌందర్యవతి గుణవతి అంతేకాదు మహాపతివ్రత వారికి అనుభవించటానికి అన్నీ ఉన్నా లేనిది ఒకటే లోటు అదే సంతానం మహాశివుడికి అనేక పూజలు చేశారు దేవశర్మ శంకరుని గురించి తపస్సు చేయగా అతడి భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు మహేశ్వర పుత్ర సంతానం లేని మాకు పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకున్నాడు మహాశివుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావాలా లేదా బుద్ధిహీనుడైన దీర్ఘ ఆయువు ఉండే పుత్రసంతానం కావాలా అని ప్రశ్నించాడు దానికి దేవశర్మ బుద్ధిమంతుడైన పుత్రుడు కావాలి అని కోరుకున్నాడు దానికి శివుడు తదాస్తు అన్నాడు కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి మాసంలో పండంటి కొడుకును కన్నది వానికి సుశర్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశారు సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవరూ పిల్లను కూడా ఇవ్వలేదు దేవశర్మ దంపతులు ఎంతో విచారించి ఒక బేదపిల్ల తల్లిదండ్రులకు కొంత ధనం ఇచ్చి కుమారుడికి పెళ్లి చేశారు భర్త జన్మరహస్యం తెలిసిన ఆ పిల్ల ప్రతిదినం భక్తి శ్రద్ధలతో చేసేది కొంతకాలానికి సుశర్మ అర్ధరాత్రి అకస్మాత్తుగా మరణించాడు అతని భార్య తల్లిదండ్రులు శవం మీద పడి ఏడ్చారు పార్వతీదేవి భక్తురాలు కనుక అతని భార్య ఏడవటం చూడలేక కరుణామయీదేవి ఆమెను లేవనెత్తింది పైట కొంగుతో కన్నీరు తుడిచి అమ్మ విధిని ఎవరూ దాటలేరు నీవు పూర్వజన్మలో స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు ఉద్యాపన చేయలేదు అందువల్ల నీకు వైధవ్యం కలిగింది కనుక నీవు ఆలోచించి వ్రతం ఆచరించవలెను ఏ వ్రతమైనా మొదలుపెట్టి మధ్యలో విడవరాదు పట్టినదాన్ని సంపూర్ణం చెయ్యాలి లేకుంటే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి పగటిపూట భోజనం చేయరాదు వ్రతం సగం చేయరాదు నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడు అంటుంది ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస వ్రతం పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి ధారపోసింది వెంటనే చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు తల్లిదండ్రులు భార్య ఎంతో సంతోషించారు ఇరుగు పొరుగు బంధువులు మిక్కిలి ఆశ్చర్యపోయారు సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం ఉద్యాపన తెలుపమని అడిగారు ఆమె వారితో ఓ పుణ్యశ్రీలారా ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస్య వ్రతం చేసుకోవాలి ఈ వ్రతం వివాహం అయినప్పటి నుండి తొమ్మిది సంవత్సరాలు నోచుకోవాలి మొదటి సంవత్సరం చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలాలు ఇవ్వాలి మిగతా సంవత్సరాలు ఆడవారికి తాంబూలాలు ఇవ్వాలి తొమ్మిది సంవత్సరాలు వ్రతం పూర్తి అయిన తరువాత వెండి చుక్క బంగారు చుక్క చేయించి దీపస్తంభముతో సహా వీటిని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి ఈ విధంగా ఎవరు ఈ వ్రతం చేస్తారు వారికి సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంతకాలమున కైలాసాన్ని చేరగలరు ఇదే చుక్కల అమావాస్య వ్రత కథ ఈ పవిత్ర కథను ఎవరైతే విన్నారు ఈ రోజుతో మీకు అదృష్టం పడుతుంది మీ జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి మీ ఇంట్లో వారందరూ దీర్ఘ ఆయువుతో జీవిస్తారు మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలుగుతాయి అలానే అమావాస్య తిథి గురించి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి దోషాలన్నీ తొలగి రాజయోగం పడుతుంది పూర్వం బ్రహ్మదేవుడు వివిధ రకాల ప్రజల్ని సృష్టించాలనుకున్నాడు అందుకోసం స్థిరమైన మనసుతో ఆ ప్రజలందరి మూలద్రవ్యాన్ని మనసులో నిలుపుకొని వారిని బయటకు తీసుకురావటం కోసం పరబ్రహ్మని ప్రార్థించాడు ఆ సమయంలో ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవుడి శరీరం నుండి లోపల ఉన్న తన్మాత్రలు పొగ రూపంలో బయటకు వచ్చారు పొగ రంగులో ఉన్న ఆ దివ్య పురుషులు మేము సోమరసం త్రాగుతామని దేవతలతో అంటూ ఊర్ధ్వలోకం వైపు వెళుతూ ఆకాశంలో కొద్దిసేపు అలా నిలబడ్డారు అంతలో బ్రహ్మదేవుడు ధ్యానం నుండి లేచి కళ్ళు తెరిచాడు ఎదురుగా ఆకాశంలో నిలిచిన పురుషులు కనిపించారు వారిని చూసి ఓ దివ్యపురుషులారా మీరు నేటి నుండి భూలోకంలో ఉన్న గృహస్థులందరికీ పితృదేవతలుగా ఉండండి అని ఆజ్ఞాపించాడు పైన నిలిచిన పురుషుల్లో తల పైకెత్తి నిలిచిన వారు నాంది ముకులు అన్న పేరుతో ప్రసిద్ధి చెందారు శ్రాద్ధకర్మల్లో వృద్ధి కోసం పితృదేవతల్ని వేద మార్గంలో పూజించాలి అగ్నిని ముందుంచుకొని నిత్యాగ్నిహోత్రం చేసే విప్రులు నిత్య నైమిత్తిక కామ్యకర్మలు ఆచరించేటప్పుడు పర్వదినాల్లో పితృదేవతల్ని సంతృప్తిపరచాలి బహి ప్రావరణులు అనగా వెలుపల దర్భల మీద కూర్చుండేవారిని క్షత్రియులు తృప్తిపరచాలి అలానే నెయ్యి త్రాగేవారిని వయస్సులు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి ఇక శూద్రులు బ్రాహ్మణుల్ని అడిగి తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకొని ఎలాంటి విధానం లేకుండానే పితృదేవతల్ని అర్చించవచ్చు ఆయా పితృదేవతల తిథులు ఉన్న రోజుల్లో వారిని అర్చించాలి బ్రహ్మదేవుడు పితృదేవతల్ని పిలిచి వారితో ఇలా అన్నాడు ఓ పితృదేవతలారా మానవుల ద్వారా తర్పణాలు పూజలు అందుకుంటున్న మీరు వారి కోరికలు తీర్చండి ఆయువు కీర్తి ధనం సంతానం విద్యా వంటివి వారికి ప్రసాదించండి అని చెప్పి వారికి దక్షిణాయనం అనే మార్గాన్ని ఏర్పాటు చేశాడు ఆ విధంగా పితృదేవతలకి మార్గాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మ సృష్టిని కొనసాగించాడు అప్పుడు పితృదేవతలు బ్రహ్మతో ఇలా అన్నారు ప్రభు మాకు కూడా ఏదో ఒక తిథిని వృత్తిని అనుగ్రహించు అని కోరారు దానికి బ్రహ్మదేవుడు వారితో ఇలా అన్నాడు మీకు అమావాస్య తిథిని కల్పిస్తున్నాను అమావాస్య రోజు ప్రజలు దర్భలతో నువ్వులతో నేలతో మీకు తర్పణాలు ఇస్తారు తద్వారా మీరు తృప్తి చెంది వృద్ధి పొందుతారు అని వరాన్ని అనుగ్రహించాడు అలా ఆనాటి నుండి అమావాస్య పితృదేవతలకి అత్యంత పవిత్రమైన తిథిగా నిర్ణయింపబడింది ఈ కథను మీరు ఈరోజు వింటున్నారంటే అంత అదృష్టవంతులు ఇక ఉండరు ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే చుక్కల అమావాస్య అంటే దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ చుక్కల అమావాస్య నోము మొదలైంది అందుకే చుక్కల అమావాస్య పేరుతో నోము నోచుకుంటారు ఇందుకోసం గౌరీ పూజ చేసి సంధ్యవేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులు ఉంచుతారు ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు సాధారణంగా అమావాస్య పౌర్ణమి శూన్యతిథులు ఇలాంటి శూన్యతిథులకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు మాసంలో చివరి రోజైన చుక్కల అమావాస్యను హిందువులు గౌరీదేవిని పూజిస్తారు ఇలా రోజు గౌరీదేవిని పూజిస్తే తమ భర్త ఆయురారోగ్యాలతో నూరేళ్లు జీవిస్తారని నమ్మకం అదేవిధంగా గౌరీవ్రతాన్ని పెళ్లి వారు చేస్తే త్వరగా పెళ్లి అవుతుందని నమ్మకం అంతేకాదు చుక్కల అమావాస్య రోజు కొత్త కోడళ్ళు ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తారు చుక్కల అమావాస్య రోజు కొన్ని ప్రాంతాల్లో దీప పూజ కూడా చేస్తారు మాసం తరువాత రాత్రివేళలు పెరిగి చలి పెరుగుతుంది అజ్ఞానానికి సంకేతాలు అయినటువంటి చీకటి చలిని జయించాలంటే దీపం ద్వారా వెలుగు వెలుగు ద్వారా వేడితో సాధ్యం అంతేకాదు దీపం వెలిగే చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది దైవిక శక్తులు ఆ ఇంటిని కాపాడతాయి దీపారాధన వల్ల మనలోని జ్ఞానం వికసిస్తుంది ఇలా మన ఇంట్లో దీపం వెలిగించటం వల్ల నరదిష్టి లాంటివి మన ఇంటిపై పడకుండా ఉంటాయి మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు అమావాస్యను అత్యంత పవిత్రదినంగా వారు భావించేవారు అంతేకాదు కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు అమావాస్య కోసం ఎదురుచూసి మంచి పనులు మొదలుపెడతారు తమిళనాడులో అమావాస్యను మంచి రోజుగా పవిత్రదినంగా భావించి వారు ప్రత్యేక పూజలు చేస్తారు మనకు సంపదలను కలిగించే లక్ష్మీదేవికి కూడా అమావాస్య ఎంతో ఇష్టమైన రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేయటం చాలా మంచిది ఈ రోజు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు వారి ఇంట్లో అష్టైశ్వర్యాలను సిరి సంపదలను లక్ష్మీదేవి కలిగిస్తుంది అమావాస్య రోజు ఆంజనేయస్వామి ఆలయాన్ని దర్శించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయటం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి సకల సంపదలు కలుగుతాయి ఉన్నత పదవులు వస్తాయి పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరగా పెళ్లి అవుతుంది మన ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆంజనేయస్వామి ఆశీర్వదిస్తారు అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకొని వారి ఫోటో ముందు వారికి నమస్కరించి దీవించమని ప్రార్థిస్తే ఇంట్లో గొడవలు లేకుండా సుఖ సంతోషాలు ఉండేలా వారు దీవిస్తారు సిరి సంపదలు కలిగేలా వారు దీవిస్తారు ఈరోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి ఇలాంటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ళ ఉప్పుకు ఉంటుందని అంటారు అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ళ ఉప్పుతో చేసే పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి ఆ విషయం మనకు తెలియదు ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం పరస్పర విభేదాలు రావటం అనారోగ్య సమస్యలు రావటం ఆర్థిక ఇబ్బందులు రావటం ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్లేలా చేయవచ్చు ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి రాళ్ళ ఉప్పును తీసుకోండి ఆ రాళ్ళ ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు దుష్ట శక్తులు పోయే అవకాశం వంద శాతం ఉంటుంది అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్లీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే అలానే పిడికెడు రాల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి అలా ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి మళ్లీ మళ్లీ పెడుతూ ఉండాలి అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ళ ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు కట్టాలి అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు దుష్టశక్తులు ప్రవేశించలేవు ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది అలానే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి అలానే శరీర సంబంధమైన చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈరోజు ఇలా చేయాలి అది ఏంటంటే రెండు పిడికెళ్ల నిండుగా రాల ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది అలా వదిలేసిన తర్వాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు అలా ఈ రోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది దానిని మనం వెంటనే గమనించవచ్చు అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పోతాయి అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో ఐదు రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి